అండి, హరహర మహాదేవ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, మనకు తిరుమలలో శ్రీవారి ఎదుట ఒక గొల్ల మండపం అని చిన్న మండపం కనిపిస్తూ ఉంటుంది. అది అందరికీ తెలిసే. దాని చరిత్ర ఏంటి, అసలు అది ఎలా నిర్మించారు, అది నిర్మించడానికి గల కారణం ఏంటి అనే విషయం మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. ముందుగా ఒక విషయం చెప్పబోతున్నా ఫ్రెండ్స్, మన ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్నారు వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేసి మన ఛానల్ని మరి ముందుకు సాగించండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం. ఐదు ఆరు వందల సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన ఇది. తిరుమల కొండ మీద సాదుగల మల్లన్న దొర వెయ్యి కాళ్ళ మండపాన్ని నిర్మిస్తున్న రోజులవి. అయితే తిరుమల కొండ పైన పెద్దగా భక్తుల సంచారమే ఉండేది కాదు. క్రూర మృగాలు, విషస్వరూపాలు, చలిదోమలు, విషజ్వరాలు, దొంగల బెడద అధికంగా ఉండే ఆ రోజుల్లో. సరైన చారిత్రక ఆధారాలు మన దగ్గర లేవు, కానీ వెయ్యి కాళ్ళ మండపమో మరొకటో నిర్మిస్తున్న రోజులవి. అయితే అప్పుడు శిల్పులకు, పనివారికి సరైన సౌకర్యాలు ఉండేవి కావు. ఆ రోజుల్లో కొండ క్రింద చంద్రగిరి పట్టణం వైభవంగా వెలుగుతూ ఉండేది. ఆ చంద్రగిరి నుండి ప్రతిరోజు ఉదయాన్నే యాదవ కులంలో జన్మించిన ఒక గొల్ల మహిళ పెరుగు కుండ నెత్తి మీద పెట్టుకొని కొండ ఎక్కి శిల్పులకు, నిర్మాణ పనివారికి ఎవరికైనా భక్తులుంటే వారికి మజ్జిగ అమ్మేది. ఆ గొల్ల మహిళ ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య మంగళ రూపాన్ని భక్తితో దర్శించుకునేది. స్వామివారి ఆలయాన్ని నిర్మిస్తున్న రాజులు ఎంతో పుణ్యం చేసుకునేవారు కదా అనుకునేది ఆమె మనసులో. అయితే సొమ్ములున్న మహారాజులు వారు, నేను పాలు పెరుగు అమ్ముకునే సామాన్య మహిళను, పైగా అత్తచాటు కోడలిని అనుకునేది. పైగా ఆమె ప్రతిరోజు అమ్ముకున్న సొమ్ములను అత్తకు లెక్క చెప్పుకోవాల్సి వచ్చేది. ఆ గొల్ల మహిళ బాగా ఆలోచించింది. వచ్చిన సొమ్మును అత్తకు తెలియకుండా కొండ దిగేటప్పుడు ఒక రాయి కింద దాచిపెట్టింది. కొండ మీద కడుతున్న ఆ కట్టడాలు పూర్తవుతున్నాయి. కొంతకాలానికి ఆ శిల్పులు కిందికి వెళ్ళిపోతారు. ఒకరోజు ఆ గొల్ల మహిళ గోపమ్మ ఆ శిల్పుల దగ్గరికి వెళ్ళి, అన్నలారా, మజ్జిగ అమ్మగా డబ్బులు కొంత దాచాను, అది మీకు ఇస్తాను. స్వామివారికి నా వంతు ఉడతా భక్తిగా నా పేరు మీద ఒక చిన్న కట్టడం నిర్మించండి అంది. ఆ పల్లె పడుచు మాటలకి ఆ శిల్పుల కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. శ్రీవారి ఆలయం ఎదుట ఆ గొల్ల మహిళ పేరిట ఒక చిన్న మండపాన్ని నిర్మించారు. అదే ఈనాటి తిరుమల శ్రీవారి ఎదుట ఉండే గొల్ల మండపం. ఆరు వందల సంవత్సరాలుగా శ్రీవారి ఎదుట సగౌరవంగా నిలబడి ఉన్న ఆ గొల్ల మండపం తిరుమలలో యాదవ జాతి కీర్తిని స్థాయిగా నిలిచిపోయేలా చేసింది. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీదేవి గోదే గోవిందాయ నమః. ఓం శ్రీదేవి గోవిందాయ నమః. ఓం నమో వెంకటేశాయ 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 నమః. మనము మన మనసును నిమ్మలంగా ఉంచి స్వామివారిని ఇలా తలుచుకుంటే స్వామివారు మనకు వచ్చిన కష్టాలను తీరుస్తాడు. ఈ విషయం మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే నా జీవితంలో జరిగినది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక కొత్తగా చూస్తున్న వారు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఓం నమో వెంకటేశాయ నమః అని కామెంట్ చేయండి.